ఏంటి నమస్కారం. నమస్తే అమ్మా.
పోలీస్ సార్.
నీ పోలీస్ కదా?
మా వైఫ్ రామలక్ష్మి.
మా గ్రామానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
సంతోషం అమ్మా, వెరీ నైస్. నువ్వేం చదువుకున్న పోలీస్?
మేము చదువుకోలేదు సార్.
చదువుకోవాలి. నువ్వమ్మా?
నేను 7th class sir.
నువ్వు చదువు చదివావు.
సార్ మేము డైలీ వేటకెళ్ళాం. మా తాతల తండ్రుల నుంచి కూడా మేము వేటకెళ్తాం సార్.
ఇక్కడి నుంచి వెళ్తారా?
ఇక్కడి నుంచి సార్ నైట్ 1 గంటకి నేసి వెళ్ళడం జరుగుతుంది సార్.
ఎంతమంది ఉంటారు ఈ ఊర్లో?
ఊర్లో 600 కుటుంబాలు ఉన్నారు సార్.
ఎంతమంది వేటకు పోతారు?
600 కుటుంబాలు కూడా అందరూ పోతారు సార్ వేటకి.
ఇంటికొకరు పోతారా?
అందరూ పోతారు.
ఇంటికొకరా?
ఇంటికి ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఉంటారు సార్.
ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారా?
అవును సార్.
ఉంటారు సార్, ఫ్యామిలీలోనే ఎక్కువ మంది
అది సార్.
ఈ మధ్య కాలంలో కొంచెం ఇవన్నీ పడవలు వచ్చిన తర్వాత మీకు అన్ని కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత ఇంకా యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, తగ్గాయా?
కొంచెం కొంచెం తగ్గదు సార్, మామూలుగా తగ్గే కొంచెం జరుగుతున్నా సార్ యాక్సిడెంట్.
ఇంకా కూడా ఉన్నాయి.
ఈ మోటార్లు బోట్లు మాత్రం ఇప్పుడు ఈ టైంలో మాత్రం రఫ్గా ఉంటుంది సార్.
సముద్రంలో యాక్సిడెంట్ జరుగుతాయి సార్.
ఈ టైంలో బాగా రఫ్గా ఉంటుంది.
రఫ్గా ఉంటుంది సార్. రఫ్గా ఉండేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏంటంటే మనకి నష్టకరం జరుగుతుంది సార్.
పర్టికులర్ టైంలో ఎక్కువగా సీ రఫ్గా ఉంటుందా?
అవును సార్.
అంటే సీని బట్టి ఉంటుందా, డేని బట్టి ఉంటుందా?
గాలి వల్ల, ఈ తుఫాను
గాలి వాన బట్టి, తుఫాన్ వల్ల అనమాట
గాలి వాన.
హెచ్చరికలు బట్టి ఎక్కువ రఫ్గా ఉంటుంది సార్. దాన్ని బట్టి ఏంటంటే మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడితే ఒక్కోసారి బాల్తో కొడుతుంది సార్ స్టెప్. బాల్తో కొట్టడం వల్ల దెబ్బలు కూడా తగులుతుంది సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తెప్పలు వాళ్ళు
అది సార్. దాన్ని బట్టి ఏంటంటే మాకు ఫిషింగ్ హార్బర్ ఉంటే సార్ ఇబ్బంది లేకుండా
అదేమా
కొనుక్కోవడానికి
ఉంటుంది సార్.
ఇప్పుడు రెడీ అయిపోతుందమ్మా, తొందరగా రెడీ అయిపోతుంది, చేస్తున్నాం.
అవును సార్.
అది అయిపోతుంది, అది వస్తుంది.
అదే సార్. అవును సార్.
అది వస్తే మీకు కొంతవరకు వెసులుబాటు వస్తుంది.
సార్. ఇప్పుడు ఏంటంటే తెప్ప వల్ల కొనుక్కోవడానికి కొంత అప్పు చేసి
చేద్దాం. ఏంటమ్మా?
మాకు సబ్సిడీ ఉంది కానీ
ఇలాగా మేము తినాలి తల్లి ఫ్యామిలీ మొత్తము ఇలా పిల్లలకు చదివించుకోవడానికి ఆర్థికరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి సార్.
అది ఇది సార్ మేము వెళ్ళే వృత్తి ఇది సార్.
ఇప్పుడు అతను వచ్చేదాకా
అదేమ్మా
వాటి మీద ఇబ్బంది సార్ చాలా.
మాకు చాలా ఇబ్బందులు సార్.
అదేమ్మా అన్ని కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు
సార్ చెప్పండి.
అదే సార్ చెప్తున్నాను.
కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితంలో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
ఇప్పుడు ఎంతో కొంత
అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలో అని చెప్పి డబ్బులు 20,000 వేస్తున్నా మీ అకౌంట్లో.
అవును
సార్ అవును, మత్స్యకారు
అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి. ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మత్స్యకారుడికి అనేది వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏంటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం. నేను మీ మీటింగ్ పెట్టుకోక మునుపు నేను దగ్గర దగ్గర ఒక గంట చేపలు పట్టే ప్రతి ఒక్కరితో మాట్లాడాను. సముద్రం దగ్గరికి వెళ్ళాను. ఎవరైతే సముద్రంలో అప్పుడే చేపలు తీసుకొచ్చారో ఆ చేపలన్నీ చూశాను.
అయితే ఇప్పటికే లేట్ అయింది కాబట్టి చాలా చేపలు చనిపోయే పరిస్థితి అడిగాను. బ్రతికి తీసుకొస్తారా లేకుంటే కొన్ని చనిపోతాయంటే రెండు విధాలుగా ఉంటుందని వాళ్ళు చెప్పారు. నాకు ఎక్కడైతే పోలీస్ అయితే స్వాగతం పలికాడు, మొట్టమొదటిసారిగా నేను వస్తానే మీ ఊర్లో స్వాగతం పలికింది పోలీస్ స్వాగతం పలికాడు. పోలీస్ ఎట్లయితే బందోబస్తుగా వస్తారో దానికంటే సమర్థవంతంగా అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేశాడు మీ సమస్యలన్నీ. అక్కడి నుంచి నేరుగా మీ కష్టాలన్నీ కూడా విన్నాను. ఆ కష్టాలన్నీ విన్న తర్వాత కొంతమంది ఆడబిడ్డలు ఎండు చేపల్ని ఏ విధంగా తయారు చేస్తారో అది కూడా చూశాను. ఎవరైనా చేపలు ఎక్కువగా వచ్చినప్పుడు అవి మిగిలిపోతే ఆ చేపల్ని ఏ విధంగా ఎండబెట్టాలో ఎండబెట్టి మళ్ళీ ఆ చేపలను నెత్తిన పెట్టుకొని గ్రామ గ్రామం పోయి అమ్ముకొని మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళ కష్టాలు చూశాను. అక్కడి నుంచి నేరుగా బోట్ ఏ విధంగా రిపేర్ చేస్తారో పడవలు అది కూడా చూశాను. ఈరోజు చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ కూడా లేకుండా ఎక్కడికో పోయి ఏ శ్రీకాకుళం, విశాఖపట్నం పోయి తెచ్చుకునే పరిస్థితి ఉంది. ఇంకో పక్క పక్కనే చేపలన్నీ వచ్చినప్పుడు పట్టుకుని తీసుకుని ఎవరైతే అమ్ముతారో అది కూడా చూశాను. వాళ్ళకు కూడా చాలీ చాలటువంటి ఈ యొక్క ఐస్ బాక్సులు ఉండడం, దానివల్ల కూడా ఇబ్బందులు. ఇక్కడ చేసిన తర్వాత ఎక్కడ మార్కెట్లో రేటు బాగుంటే అక్కడ అమ్మే పరిస్థితికి వస్తున్నారు. మీరందరూ కూడా పేదవాళ్ళు, పేదవాళ్ళ కష్టాలు చూశాను. మీరు మామూలుగా అయితే బోటు మీరు తీసుకుని ప్రాణానికి కూడా భయపడకుండా రాత్రి 1 గంటకు బయలుదేరి సముద్రంలోకి వెళ్తున్నారు. ఓసారి సముద్రంలో అల్లకల్లోలం వచ్చినప్పుడు కానీ, బాగా అలలు పెరిగినప్పుడు కానీ, ఒకప్పుడైతే అలర్ట్ సిస్టమ్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు కూడా చాలా మంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితికి వస్తున్నారు. అయితే ఇక్కడ జరిగేది, కొంతమంది బోట్లన్నీ వాళ్లే కొని మీ దగ్గర పెట్టుబడి లేదు కాబట్టి మీరు పట్టుకొచ్చిన చేపలు వాళ్లే తీసుకుని ఆ చేపల్లో సగం డబ్బులే మీకు ఇచ్చి వాళ్ళు మాత్రం బలిచిపోతున్నారు కానీ బాగుపడుతున్నారు కానీ మీరు మాత్రం నష్టపోతున్నారు. అది కూడా చూశాను. అక్కడి నుంచి పక్కనే వల, రాత్రంతా వెళ్తారు, ఏ 1 గంటకో 2 గంటలకో మళ్ళా వస్తారు. అయిన తర్వాత ఆ వలంతా కూడా పోతే దాన్నంతా మళ్ళా కట్టుకోవాలి. అది కూడా చూశాను. అంటే ఈరోజు నేను చూసింది మా ప్రభుత్వ యంత్రాంగం, మా సెక్రటరీ గారు ఉన్నారు, మా మినిస్టర్ గారు ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్నారు, మా కమిషనర్ కూడా ఇక్కడ ఉన్నాడు. కానీ ఏదైతే నేను ఆశించానో దానికి భిన్నంగా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. మీరందరూ ఒక్కసారి ఆలోచిస్తే ఏవైతే మత్స్యకారు గ్రామాలు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మీ యొక్క దశ దిశ మారింది, ఇది యథార్థం అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అదే మరి మీలో కూడా ఒక పట్టుదలతో ఉంటారు. ఎన్నికలప్పుడైతే ఈ మత్స్యకారుల గ్రామాలు గ్రామాలుగా కట్టడి చేసి ఒకే మాట మీద ఉంటారు. ఆ విధంగా మా